హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఒక 2 days vlog అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. పండగ హడావిడిగా నాకు ఒక gift కూడా వచ్చిందండి. అదంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో ఈవేళ వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. నేను ఇక్కడ పాస్తా ప్రిపేర్ చేస్తున్న శ్రేయాంశి పాప కోసం. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే పాస్తా వచ్చేసి చాలా హెల్తీ పాస్తా అండి. ఎందుకంటే ఇది మిల్లెట్ పాస్తా అనమాట. సో నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో అయితే షేర్ చేశానండి. నేను మిల్లెట్స్తో చేసినవి అండ్ ఆర్గానిక్వి చాలా ప్రొడక్ట్స్ అయితే తెప్పించుకున్నానని చెప్పేసి. అందులో ఇది పాస్తా కూడా ఉందండి. ఫస్ట్ అయితే పాస్తాని ఇలాగ ఉడకపెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని వెనకాల మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇచ్చేస్తారండి, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పేసి. వెజ్జెస్ అన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మాత్రమే వేసుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. వీళ్ళైతే ఒక చిన్న ప్యాకెట్లో వెజ్జెస్ ఇచ్చారు, అంటే డ్రై అయిపోయినవి. ఒక ప్యాకెట్లో అయితే మనకి మసాలా ఇచ్చారనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఏదో హెల్తీ ఫుడ్ అంటే మనకి ఎప్పుడు అన్హెల్దీ టేస్టీగా అనిపిస్తాయి కదా, ఇది హెల్తీ ఫుడ్ అయినా సరే మంచి టేస్టీగా ఉందన్నమాట నిజంగా. సో హోల్సమ్ ఇండియా నుంచి అయితే తెప్పించుకున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు కూడా వెబ్సైట్ ద్వారా తీసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ముందు ఇవన్నీ ఫ్రై చేసుకుని మసాలా వేసుకుని వెజ్జెస్ కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇంకా అవన్నీ మంచిగా ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా పాస్తా ఆల్రెడీ ఉడకపెట్టేసి డ్రై చేసేసిన పాస్తా ఉంది కదా, సో అది వేసేసుకున్నాను. వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని మగ్గనిచ్చేసిన తర్వాత ఇలాగ కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇంకా ఇంకేముంది, మేమైతే మా బ్రేక్ఫాస్ట్లోకి ఇదైతే తీసుకున్నాము. ఈరోజైతే పిల్లలకి బట్టలు కొనడానికి అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నానండి. అసలు సంక్రాంతి ముందుకు వచ్చేసే వరకు కుదరలేదు మా హస్బెండ్కి. నాకేమో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలని ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఈ పండగ హడావిళ్ళ వల్ల అటు ఇటు తిరగడమే సరిపోతుందండి. ఇంకా లాంగ్ వీడియో ఎడిటింగ్ చేయడం, షూటింగ్ చేయడం ఒక ఎత్తు అయితే ఎడిటింగ్ చేయడం ఎంతసేపు పడుతుందో మీ అందరికీ తెలిసిందే. ఇంకా అత్తయ్య గారు అయితే భోగి వచ్చేస్తుంది కదండి, ఇలాగ భోగి పిడకలు అయితే వేసేసారనమాట. మంచిగా ఒక 3 days ఉంటే సరిపోతుంది, ఎండిపోతాయండి. ఇది 2 days vlog అయితే కలిపి పోస్ట్ చేస్తున్నానండి ఈరోజు, ఓకేనా. ఇంకా కొన్ని అయితే ఎండిపోయిన ఉన్నాయి, ముందే కొన్ని వేసేసారండి. ఆ వేసినవి అయితే ఇలాగ తీసేస్తున్నారనమాట. మళ్ళీ ఈరోజు కొన్ని పొద్దున్నే లేచి కొన్ని అయితే వేశారండి. మేము ముగ్గుల పోటీకి అయితే వెళ్ళామండి. సో ఆ ముగ్గుల పోటీ ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో పండగ వాతావరణం అంతా కనిపిస్తుంది అనమాట ఈ వీడియోలో, ఓకేనా. ఈ ఆవు పిడకలు అయితే, ఈ ఆవు పేడ పిడకలు అయితే ఇది వరకు మా చిన్నప్పుడు అండి మేమే మా ఇంటి దగ్గరలో ఒక గోశాల ఉండేదన్నమాట. మా ఫ్రెండ్స్తో కలిసి ఒక 6th 4th 5th ఆ ఏజ్లో సో పిల్లలతో కలిసి మేము వెళ్ళి కొంచెం పేడ తెచ్చుకుని మేమే వేసేవాళ్ళం అనమాట. వేసుకుని మా భోగి పిడకలు మేమే భోగి ముందు తీసి మంటల్లో భోగి మంటల్లో వేసేవాళ్ళం అనమాట. అది గుర్తొచ్చింది నాకు. ఇంకా ఇప్పుడైతే అంతంత ఓపికలు పిల్లలకి ఎక్కడ ఉంటున్నాయి చెప్పండి కదా. సో తర్వాత ఇంకా వంట చేసేసుకుని ఇంకా సింపుల్గా దొండకాయ ఫ్రై అన్నం చేసేసుకుని అయితే తిన్నాము. పెసరపొడి ఉంది, అది కూడా వేసేసుకుని భోజనం చేసేసిన తర్వాత ఇంకా కాసేపు మా హస్బెండ్ ఏమో నేను రెస్ట్ తీసుకుంటానని తీసుకున్నారు. తర్వాత మేమైతే షాపింగ్కి వచ్చామండి. పిల్లలకి నార్మల్గా సంక్రాంతికి కొనాలి కదండి, మరి పెద్ద పండగకి బర్త్డేకి కదా ఎక్కువగా కొంటాము.
బట్టలు ఇంకా వచ్చామన్నమాట. సో ఇక్కడ పిల్లలకైతే వేసి చూస్తున్నాను నేను, ఏ సైజ్ సరిపోతాయి ఏంటి అని చెప్పేసి అయితే చూసుకుంటున్నాను అనమాట శ్రీయాంశి బాబుకి. సో దీనికైతే ఏం తీసుకున్నాను ఏంటి అనేది వీడియోలో షూట్ చేశానో లేదో గుర్తులేదు, కానీ నేను దీనికి ట్రయల్ చేసి చూసిన డ్రెస్సెస్ అన్నీ కూడా చూపిస్తున్నాను నార్మల్గా. సో ఇలాంటివి తీసుకుందాం, కొంచెం వెస్ట్రన్ వేర్ అంటే ఇప్పుడు క్రాఫ్ వస్తుందండి, ఆల్రెడీ గుండు చేయించేసి ఇంకా జడలు రావడానికి టైం పడుతుంది, ఇంకో 6 మంత్స్ అయినా పట్టచ్చు. సో ఈ లోపు క్రాఫ్ వస్తుంది కదా, ఇంకా కొంచెం వెస్ట్రన్ వేరే తీసుకుందామని చెప్పేసి ట్రెడిషనల్గా మేము ఏం తీసుకోలేదు, వెస్ట్రన్ వేరే ఇలాగ ట్రై చేసి అయితే చూస్తున్నాం అనమాట. అసలు మీరు నమ్మరండి, కళామందిర్లో తీసుకున్నాము. జనాలు అసలు ఎంత ఘోరంగా ఉన్నారంటే 10,000 మంది ఉంటారండి మేము వెళ్ళినప్పుడు. ప్రతి ఫ్లోర్లో కూడా అందరినీ కలిపితే 10,000 మంది మాల్లో ఉంటారేమో అండి. అంతలా అసలు జనాలు ఇసుకేస్తే రాలట్లే అనమాట. ఎక్కడి నుంచో అర్థం కావట్లేదు, ఇంక నుంచున్న వాళ్ళం నుంచున్న ప్లేస్లోనే ఉండిపోతున్నాం. ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళాలంటే చాలాసేపు పడుతుంది. వీడియోలో మీకు ఎంతవరకు తెలుస్తుందో నాకు తెలియట్లే, కానీ ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు ఉన్నారండి షాపింగ్ అన్ని మాల్స్లోనూ, ఇక్కడే కాదు చాలా చోట్ల అయితే చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా ఇక్కడ కొంచెం పిల్లలకైతే బాగుందండి, కలెక్షన్ బాగానే ఉంది. ఇంకా మేమైతే తీసుకున్నాం, చూస్తున్నాం అనమాట. శ్రీయాంశి బాబుకి కొన్ని డ్రెస్సెస్ కూడా వేసి చూసాము. ఈ డ్రెస్ చూడండి ఎలా ఉందో. ఇంకా పండగ షాపింగ్ అంటే మా హస్బెండ్కి చెప్పాను నేను, కొంచెం ముందు తీసుకుందామంటే ఆయనేమో ఇప్పుడు కాదు అప్పుడు కాదు అని చెప్పేసి ఇంకా పండగ ముందు పెట్టారనమాట కరెక్ట్గా. ఇంకా పెద్దగా వీడియోస్ తీయడం కుదరలేదండి షాపింగ్ మాల్లో అయితే. సో నెక్స్ట్ డే అయితే ముగ్గుల కాంపిటీషన్ ఉందని చెప్పేసి నాకు ఆ రోజు మార్నింగే తెలిసిందండి. అప్పటికప్పుడే అనుకున్నాను అనమాట. అది కూడా ఫస్ట్ టైం అనమాట నేను అసలు ముగ్గు వేయడం, ఒక కాంపిటీషన్లోకి వెళ్ళి ముగ్గు వేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడూ వేయలేదు ఇలా అయితే, మేము ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదండి లైఫ్లో, ఫస్ట్ టైము. సో నేను బొమ్మలు అవి వేసేస్తాను, కాకపోతే ఈరోజు ఏంటంటే చుక్కల ముగ్గుకి ప్రాధాన్యత ఎక్కువ అని చెప్పేసి ఇక్కడ అన్నారనమాట. సో చుక్కల ముగ్గుకు ప్రాధాన్యత అంటే ఇంకే ముగ్గు వేయాలని ఆలోచిస్తుంటే కొంచెం నాకు ఈ సంక్రాంతి థీమ్తో వేద్దాంలే అని చెప్పేసి అయితే ఇది వేస్తున్నాను అనమాట. సో పాట్స్ ముగ్గు వేసేద్దామని చెప్పేసి చుట్టూ పాట్స్ వేసేసి చెరుకుగడ్డలు పాట్స్ మధ్యలో అయితే అమ్మవారు వస్తారండి ఈ ముగ్గుకి. 2:30కి అయితే మొదలు పెట్టామండి మేము. ఇక్కడ 2కి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత చిన్న స్లిప్ ఇస్తారు మనకి మన నెంబర్తో. ఇక్కడ ఇంకా వచ్చిన తర్వాత మేము నార్మల్గా వాటర్ చల్లుకుని క్లీన్ చేసుకుని ఎవరి ప్లేస్ వాళ్ళు క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకుని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గు పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా నా భయం ఏంటంటే సడన్గా వచ్చి స్టాప్ అంటారేమో అని చెప్పేసి, అయిపోయింది టైం అప్ అంటారేమో అని భయం అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, నాకేం ఐడియా లేదు అసలు. కాకపోతే ఇక్కడ టైం అప్ అని ఏమీ అనలేదండి, జస్ట్ నార్మల్గా వాళ్ళు వచ్చే టైంకి వాళ్ళు వచ్చి సైలెంట్గా చూసుకుంటూ వెళ్ళిపోయారు. చాలామంది ఇంకా చాలా లేట్గా కూడా మొదలుపెట్టి కొంచెం మెల్లగా వేసేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నేనైతే మాత్రం చాలా భయంతో గబగబా ఇంకా మొదలుపెట్టి ఏది వేసేస్తున్నానో నాకే తెలియదండి. బన్నీ ఏమో కంగారు పడకు మెల్లగా వేయంటే, లేదు టైం లిమిట్ ఉంటుందేమో వేసేయాలి వేసేయాలని చెప్పి వేస్తున్నాను అనమాట. బన్నీ ఏమో పక్కన కలరింగ్ వేస్తుంది, నేనేమో ముగ్గు వేస్తూ వచ్చేస్తున్నాను. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత కొంచెం కలర్ కూడా నేను వేసాను అనమాట. ఎక్కువ శాతం బన్నీ అయితే కలర్ ఎక్కువ శాతం బన్నీ వేసిందండి. నేను ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా కొంచెం రిమైనింగ్ కలర్ నేను వేశాను.
మేము ముగ్గుల పోటీకి వెళ్ళింది ఫస్ట్ టైం కదండి. అట్లీస్ట్ ఒక 2 డేస్ ముందు తెలిసినా మాకు ఏదో ఒకటి ఏం వేద్దామో అని ఒక ఆలోచన అయితే ఆలోచించుకునే వాళ్ళం అనమాట. అప్పటికప్పుడు ఆ రోజు మార్నింగ్ తెలిసింది నాకు. ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉందండి నిజానికి ఆ రోజు అయితే, ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు, నెక్స్ట్ డే నుంచి హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు స్కూల్ కూడా ఉంది, వాళ్ళని మళ్ళీ స్కూల్కి పంపించేసి వాళ్ళకి క్యారేజీలు ఇచ్చి మధ్యాహ్నం ఇంత చేసుకుని ఇంకా అప్పటికప్పుడు ఇలా వేసే ఈ ముగ్గు వేసేద్దాంలే అని చెప్పి ఫిక్స్ అయ్యి నేనైతే ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. అంతే జస్ట్ ఇంకా బన్నీ కలర్ వేసేయడం, నేను ఒక పక్క నుంచి నేను ముగ్గుతో వేసేది కానివ్వండి, చాక్ పీస్ వేసేది, మొత్తం ముగ్గు అంతా నేను చూసుకుంటున్నాను అనమాట. అలా షేర్ చేసుకుని అయితే మేము వేస్తున్నాము ఇక్కడ. నాకు కొంచెం టైం ఉంటే ఇంకా మంచి ముగ్గు అయితే ఇంకా ఆలోచించేదాన్ని, కానీ ముగ్గు అయితే మాత్రం నాకైతే నా పర్సనల్గా నాకు నచ్చిందండి నేను వేసిన ముగ్గు అయితే. ఇక్కడ యాక్చువల్గా ఏంటి అంటే గిఫ్ట్స్ ఫస్ట్ వచ్చేసి 3 గిఫ్ట్స్ అన్నారండి. 3 గిఫ్ట్స్ మిగతా కన్సలేషన్ అన్నారు. తర్వాత వచ్చేసి 5 గిఫ్ట్స్ మిగతా కన్సలేషన్ అన్నారు. తర్వాత ఇంకా మళ్ళీ వచ్చేసి టోటల్గా 15 to 17 gifts అనమాట. 15 గిఫ్ట్స్ అలా ఇచ్చినట్టున్నారు. సో 15 గిఫ్ట్స్ తర్వాత మిగతావి కన్సలేషన్ కింద లంచ్ బాక్సెస్ ఇచ్చారనమాట. సో నాకు కూడా వచ్చిందండి గిఫ్ట్ అయితే. సో ఫస్ట్ 5 గిఫ్ట్స్ వచ్చేసి, ఫస్ట్ గిఫ్ట్ అయితే సోఫా ఇచ్చారండి. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఏంటంటే బీరువా ఇచ్చారనమాట. థర్డ్ గిఫ్ట్ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఫోర్త్ ఫిఫ్త్ కూడా ఏవో పెద్ద వస్తువులే ఇచ్చారండి, అవి తెలీదు, అంటే ఆ మూడే పెట్టారు అక్కడ పెద్ద పెద్ద గిఫ్ట్స్. తర్వాత మరి ఏమి ఇచ్చారో అక్కడ వేరే చోటకి రమ్మన్నారు. ఇంకా తర్వాత వాళ్ళకైతే 2 స్టవ్లు ఇచ్చారండి. స్టవ్లు ఇంకా ఇంకోటి ఏదో ఇచ్చారు, మిక్సీ ఇచ్చారు పెద్దది. ఆ తర్వాత అయితే కుక్కర్లు, ఐరన్ బాక్సులు, ఇలా కిచెన్ సెట్లు అలా ఇచ్చారనమాట. గిఫ్ట్స్ అయితే నాకేం గిఫ్ట్ వచ్చిందో కూడా చెప్తానండి. సో ఇలాగ 15 గిఫ్ట్లు అయితే వాళ్ళు ఇచ్చారనమాట. మిగతా వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ అంటే చిన్న చిన్న లంచ్ బాక్సులు ఇచ్చారనమాట. అంటే గిఫ్ట్ వేసిన వాళ్ళు ఎవ్వరూ బాధపడకుండా వాళ్ళకి లంచ్ బాక్సులు అయితే ఇచ్చారండి. మొత్తం మీద ఒక 100 మందో 120 మందో ముగ్గులు అయితే వేసి ఉంటారండి. చాలా ముగ్గులు అయితే వేశారనమాట. ఫస్ట్ టైం అయినా సరే నాకు ఏదో గిఫ్ట్ వచ్చింది, పర్వాలేదు. సో ఇక్కడైతే ఇదిగోండి ముగ్గులు ఇలా వేస్తున్నారు. కలర్ అయితే మాత్రం చాలా ఎక్కువ పట్టేసిందండి. మాకు ఫస్ట్ టైం కాబట్టి అంత ఐడియా లేదు, అందుకనేసి మేము సరిపడా కలర్స్ అవి తీసుకెళ్ళలేదనమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇంకా మధ్య మధ్యలో మా వాళ్ళు వెళ్ళి కొంచెం కొంచెం కలర్స్ తీసుకురావడము ఇలా అయితే జరిగిపోయింది. నా ముగ్గు అయితే చూపించాను కదా, సో మళ్ళీ ఒకసారి చూపించేస్తున్నాను చూడండి. ఇది మేము వేసిన ముగ్గు అనమాట. సో పువ్వులతోటి, గొబ్బెమ్మలతోటి, ఆవు పేడ పిడకలతోటి ఇలాగైతే మేము అలంకరించామండి. సో చాలామంది నవధాన్యాలతోటి ఇంకా ఇలా సెట్టింగ్స్ లాగా చేసేసారనమాట. బొమ్మలు, లక్క పిడతలు ఇవన్నీ కూడా పెట్టారనమాట. యాక్చువల్గా ముగ్గు అంటే మేము ఇంత ఇవన్నీ పెట్టాలి అని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అప్పుడే కష్టపడి వేస్తాం కదండి. వాటిపైన ఈ బొమ్మలు, ఈ కర్రలు ఇలా పెట్టేయడంతో డిస్టర్బ్ అయిపోద్దేమో అని అసలు పెట్టలేము. బట్ చాలామంది ఇంకా ముగ్గు మీద ఎన్ని పెట్టారో అండి, నిజంగా పూజలాగా చేసేసారనమాట. కొబ్బరికాయలు కూడా కొట్టారు, ఇంకా ఎవరు తోచినట్టు వాళ్ళు చేశారు. అండ్ నెక్స్ట్ నేను ఇంకొక దాంట్లో కూడా ముగ్గుల పోటీలో చూశానండి. ఇంకా ముగ్గుని సింపుల్గా ముగ్గు మీద ఏమేం పెట్టాలో అవే పెట్టాలి, ఇంకా పైన డెకరేషన్స్ ఎన్ని చెయ్యొద్దు అని చెప్పేసి ఒక పోటీలో కూడా చెప్పారనమాట. సో అందుకనేసి మేమైతే ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టాం. చాలామంది కూడా ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టారు. బట్ కొంతమంది అయితే అక్కడ నిజంగా ఎన్ని తెచ్చి పెట్టారో అండి. ఇంకా ఇంట్లో చేసిన ఇల్లులని, ఇంకా గారెలు వేసినట్టుగా అని అలా ఒక వాతావరణం అయితే సృష్టించేశారనమాట. ఒక ఊరు సృష్టించినట్టుగా సృష్టించేశారు. నిజానికి అన్నీ పెట్టొచ్చు, కానీ కొంచెం ఆర్టిఫిషియల్గా చేసేదానికన్నా మనం కష్టపడేది ఎక్కువ ఉంటేనే బెటర్ అనిపించింది. బట్ ఇవి ఇక్కడ అలా అయితే చూడలేదండి, ఇంకా అన్ని సెట్టింగ్సే చూసారు ఎక్కువగా. అండ్ నెక్స్ట్ ముగ్గులు కూడా చాలా బాగా వేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. మేమేమో ఫస్ట్ టైం వేస్తున్నాం, మాకన్నా చాలా బాగా వేసిన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారనమాట. ఏదో ప్రైజ్ వచ్చేయాలని కాదు కానీ పార్టిసిపేట్ చేసామండి. సో చెప్తాను ఏమొచ్చింది ఏంటనేసి. ఇక్కడైతే శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు, మేమైతే ఎప్పుడు ఇలాంటి వాటికైతే వెళ్ళలేదండి. యాక్చువల్గా ముగ్గుల పోటీకి వెళ్ళాను కాబట్టి ఇంకా కంటిన్యూస్గా పిల్లల్ని అయితే తీసుకుని ఇక్కడ ఫ్యాషన్ వాక్ జరుగుతుంది తీసుకురండి అని చెప్పేసి అన్నారనమాట. అందుకనేసి ఇంకా ముగ్గు ప్రైజ్ అనౌన్స్ చేసేదాకా ఇక్కడే ఉంటాం కాబట్టి పిల్లల్ని కూడా ఈ లోపు మధ్యలో ఇంటికి వెళ్ళి అయితే రెడీ చేసి అయితే తీసుకొచ్చామన్నమాట. సో కానీ ఆ రోజు నిజంగా చాలా కాళ్ళ నొప్పులు వచ్చేసాయండి నాకు. ఫస్ట్ టైం కదా ఫస్ట్ పార్టిసిపేట్ చేయడం. మధ్యాహ్నం 2 గంటలు అవుతుంది, ఇంకా 2 కూడా అవ్వకుండా వచ్చేసామన్నమాట ఇంట్లోంచి. ముగ్గు ఒకటి కొనుక్కునేవో కావాల్సినవి కొనుక్కున్నాము. కొనుక్కుని ఇక్కడైతే జాయిన్ అయిపోయాము. ఇంకా ముగ్గు వేసుకుని ఇవన్నీ అయ్యేలోపు పిల్లలు వచ్చేసారు. పిల్లలు వచ్చిన తర్వాత అమ్మ అయితే ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి పాలు అవి పట్టించి మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసి తీసుకొచ్చింది అనమాట. ఇవి కాదు వాళ్ళకి మళ్ళీ ఈ ఫ్యాషన్ ఏదో జరుగుతుందని చెప్పేసి అన్నారని మళ్ళీ వాళ్ళకి డ్రెస్సెస్ మార్చడానికి మేము మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇలా రెడీ చేసి అయితే తీసుకొచ్చామన్నమాట. సో మొత్తానికి పిల్లలైతే కాసేపు బాగానే ఆడుకున్నారండి. ఇంకా వదిన గారు వాళ్ళ అమ్మాయి మోక్ష కూడా వచ్చిందనమాట. ఇంకా తర్వాత అయితే గిఫ్ట్స్ అయితే అనౌన్స్ చేశారండి. సో మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్, మోక్ష వీళ్ళందరూ కూడా ఏంటంటే డ్యాన్సులు వేస్తున్నారండి. ఎమ్మెల్యే గారు వచ్చే వరకు కూడా ఇలాగా ఈ డ్యాన్సులు ఇవన్నీ జరిగాయి అనమాట. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం ముగ్గులు అవన్నీ కూడా చూసారండి. వెళ్ళి చూసి ఆయన నార్మల్గా చూస్తారు, ఆయన సెలెక్ట్ చేయలేదు, కాకపోతే నార్మల్గా అన్నీ చూసారనమాట. ఇంకా ఎవరినో వీళ్ళు ముందే డిసైడ్ చేసి పెట్టారండి, వేరే లేడీస్ని పెట్టారు. వాళ్ళైతే ఏమేమి ముగ్గులు బాగున్నాయి, ఎవరికి ఏ ప్రైజ్ ఇవ్వాలి అన్నది వాళ్ళే డిసైడ్ చేశారనమాట. టోటల్గా ఒక 100 to 120 ముగ్గుల వరకు ఉండొచ్చండి. ఎందుకంటే పక్క వీధి ఒక 2 వీధులు కలిపి అటు పక్కన ఇటు పక్కన కూడా చాలా ముగ్గులు అనమాట. ఇంకా సో నాకైతే కుక్కర్ వచ్చిందండి. చెప్పాను కదండి, ఫస్ట్ 5 ప్రైజెస్ వచ్చేసి పెద్ద ప్రైజులు ఇచ్చారు. తర్వాత ఇంకొక మూడో నాలుగో వచ్చేసి స్టవ్, అలాగే మిక్సీ, అలా మూడో నాలుగో ఇచ్చారనమాట. ఇంకా ఆ తర్వాత ఐరన్ బాక్సులు, కుక్కర్లు ఇచ్చారండి. ఇంకా కిచెన్ సెట్ ఏదో ప్లాస్టిక్ ఉంటాయి అవేవో ఇచ్చినట్టున్నారు ఒక బాక్స్ ఎవరికో.
సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళకైతే రేపు స్లిప్ అంటే కన్సలేషన్ ప్రైజెస్ ఈరోజు ఇవ్వలేదండి. ఈరోజు ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళని అయితే పంపించేశారనమాట. నార్మల్గా ఈరోజు ఎవరికైతే ప్రైజెస్ వచ్చాయో వాళ్ళకి మాత్రమే ఇచ్చారండి. నెక్స్ట్ డే స్లిప్ చూపిస్తే కన్సలేషన్ ప్రైజెస్ లంచ్ బాక్సులు అయితే ఇచ్చారంటండి అందరికీ కూడా. సో అవి నాకు తెలియదు ఇంకా. నాకైతే ఈరోజు కుక్కర్ అయితే వచ్చిందండి. ఇది అనమాట 7 లీటర్స్ కుక్కర్ వచ్చింది గంగాది. సో హ్యాపీగానే ఉన్నానులేండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం కదా, అయ్యో ఏంటి ఏం మిస్టేక్ చేశాను, వేరేలా వేయాల్సిందా, ఇంతసేపు కష్టపడ్డాను అనిపించింది. మా హస్బెండ్ ఏమో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసినప్పుడు గిఫ్ట్ రావడమే హ్యాపీ అనుకోవాలి, అలా ఏం ఫీల్ అవ్వద్దని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అన్నాను అనమాట. సో హ్యాపీగానే అనిపించింది. అంటే ఈ ముగ్గు వేయడానికి బాగా చాలా నొప్పులు వచ్చేసాయండి ఇప్పుడు. ఇదివరకు అంటే డైలీ వేసేవాళ్ళం కానీ బయట ఇప్పుడు అంత డైలీ వేయట్లేదు కదా. మా శ్రీయాన్షి పాప చూసారా?